అందరికీ నమస్కారం అండి. ఇంట్లో పిల్లలు ఎప్పుడైతే ఎదురు తిరిగి సమాధానం చెప్తున్నారో వీళ్ళ సమాజంలో సీడపురుగుల్లా తయారవుతున్నారని గ్రహించాలండి. ఎందుకంటే ఇంట్లోనూ ఎదిరించేసి నువ్వెంతంటే నువ్వెంతని కళ్ళు మూసుకుని తల్లిదండ్రుల మీదకి వచ్చేస్తున్నారు, కొడతాకొచ్చేస్తున్నారు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే. లేకపోతే నీ లెక్కే ఉంది అన్నట్టు అంటున్నారు. అంటే ఏంటి, వీళ్ళ చదువులు చెప్పించి వీళ్ళని పెంచి పెద్ద చేసేటప్పటికి ఒక రకమైన భావాలు వీళ్ళకి వచ్చేసి ఇంకా మేము బతికేయగలము, వీళ్ళు లేకపోయినా పర్వాలేదని రోడ్డు ఎక్కేస్తున్నారు. అదే ప్రమాదం జరుగుతుందండి ఇప్పుడు. దానివల్లే కొన్ని రిలేషన్లు ఏర్పాటు అయిపోయి, లేకపోతే ఊరు వదిలిపెట్టి ఇంకొక ఊరు వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకుంటా వీళ్ళు ఆకర్షణకు లోనైపోయి మాయ మాటలు నమ్మేసి, మగోడు చెప్పిన మాయ మాటలు నమ్మేసి ఇటువంటి సంబంధాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది ఇప్పటికైనా మంచి జరగాలని కోరుకుందామండి. కానీ మనుషుల్లో మార్పులు రాకపోతే, పిల్లల్లో మార్పులు రాకపోతే రిలేషన్లు ఉండే కొలది ఇంకా బ్యాడ్ అయిపోయే ప్రమాదాలు ఉన్నాయి. మనం ఎంత చెప్పినా వాళ్ళు కూడా బుర్ర పెట్టి ఆలోచించాలి కదండి. మన జీవితం ఇలా అవుతుందేమో ఎందుకు చెప్తారు తల్లిదండ్రులు? కనీ పెంచిన తర్వాత పేగుబంధం వాళ్ళకి మంచి కోరుకుంటారు బిడ్డలకి. బిడ్డలు మంచి తల్లిదండ్రులు తప్ప ఎవరు కోరుకుంటారండి? అసలు వాళ్ళే ముందు ప్రథమంగా బిడ్డలు శ్రేయస్సు కోరుకునే వాళ్ళు పస్తుండి పెంచుతారు కదా. అలాంటిది తల్లిదండ్రుల మాట పెడచెవిని ఎప్పుడైతే పెడుతున్నారో ఇటువంటి ఇబ్బందులు వచ్చేస్తున్నాయి. చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి వాళ్ళు సూసైడ్ చేసుకోవటాలు వాటిల్లోకి వెళ్ళిపోతున్నారు.